Janasena వ్యూహం బెడిసికొట్టింది. జనం తిరగబడేటంత వరకు వచ్చేసింది. ఇది ఎక్కడో కాదు, పిఠాపురంలోనే ఈ పరిణామాలు పవన్ కళ్యాణ్ మెడకు చుట్టుకునేలా కనిపిస్తున్నాయి. కీలకమైన మత్స్యకార కులంతో ఇప్పుడు చెలగాటమాడుతున్నటువంటి వైనం చాలా పెద్ద సమస్యకు దారితీసేలా మారుతోంది. తాజాగా pithapuram అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఉప్పాడలో మత్స్యకారులు భారీ ఆందోళనకు పూనుకున్నారు. జనసేన నేతల తీరు మీద తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలో చేపట్టిన వెంటనే మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తాం, ఉప్పాడ తీర ప్రాంత పరిరక్షణ కోసం పాటుపడతాం అంటూ ఇచ్చిన హామీల అమలు కోసం ఉద్యమిస్తున్నారు. హామీల అమలు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లపై జనసేన కార్యకర్తలు తిరగబడడం ఇప్పుడు చాలా పెద్ద వివాదానికి కారణమవుతుంది. ప్రశ్నిస్తామని చెప్పినటువంటి పార్టీ ప్రశ్నించిన వాళ్ళ మీద ఎదురు తిరగడం ఈ వివాదానికి మూలంగా మారుతుంది. పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు అనే ఒక నాయకుడు ఇటీవల కాలంలో మత్స్యకారుల సమస్యల మీద కార్యాచరణకు పూనుకుంటున్నారు. ఆఖరికి పిఠాపురంలోని జనసేన పార్టీ కార్యాలయాన్ని కూడా ఆయన ముట్టడించిన అనుభవం ఉంది. ఇలాంటి వెంకటేశ్వరరావు ఉప్పాడ సెంటర్లో ఆందోళనకు పూనుకుంటే ఆయన మీద జనసేన పార్టీ కేడర్ ఎదురు తిరిగారు. ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడ ఆందోళన చేయడం ఏంటి అంటూ నిలదీశారు. ఆయన్ని నిలదీయడం సాధారణ మత్స్యకారుల్లో మంట పుట్టించింది. తమ పక్షాన నిలబడి ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద ఈ రీతిన ఎదురు తిరుగుతారా అంటూ జనసేన మీద ప్రజాగ్రహం పెల్లుబిగుతోంది. ఇది ఇప్పుడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉన్న మెజారిటీ కులస్తులైన మత్స్యకారుల్లో కలకలం రేపుతుంది. వందలాది మంది రోడ్డెక్కి మొత్తం అంతా దిగ్బంధించే పరిస్థితి వచ్చేసింది. ఇది చాలా దూరం వెళ్లేలా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే పెద్ద సమస్యగా మారేందుకు కారణం కాబోతోంది. pithapuram అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో మత్స్యకారులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. గెలుపోటముల్లో ఆ కులం చాలా ముఖ్యమైనటువంటి భూమిక. అలాంటి మత్స్యకారుల్ని దూరం చేసుకునే ధోరణి ఇప్పుడు జనసేన నేతల్లో మొదలు కావడం కలకలం రేపుతుంది. మొన్నటి ఎన్నికల్లో జనసేనకి అండగా నిలబడినటువంటి వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయడం కాకుండా సమస్యల మీద ప్రశ్నించిన వాళ్ళ గొంతు నొక్కేద్దామనే చూసినటువంటి యత్నమే ఇక్కడ దాకా తెచ్చింది. ఇప్పటికైనా జనసేన పార్టీ నాయకత్వం ఈ అంశంలో సమర్థవంతంగా సాగకపోతే మాత్రం చాలా పెద్ద వివాదంగా మారేదానికి ఈ పరిణామం ఆస్కారం ఇస్తుంది. మరొక కోణం కూడా ఇందులో కలిసి వచ్చినట్టుగా కనిపిస్తుంది. పిఠాపురంలో మత్స్యకారులు చాలా కాలంగా Telugudesam పార్టీకి అనుకూలంగా ఉంటారు. varmaకి మత్స్యకారుల్లో గట్టి పట్టుంది. ఇప్పుడు varma కూడా వెనకుండి ఈ మత్స్యకార ఉద్యమానికి కీలక పాత్ర పోషిస్తున్నారా అనే సందేహం జనసేన నేతల్లో మొదలైంది. varma పాత్ర ఎంతున్నప్పటికీ pithapuram కూటమిలో కొత్త కుంపటి రాజేయడానికి ఈ మత్స్యకార ఉద్యమం కారణమయ్యేలా కనిపిస్తోంది. ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే మత్స్యకారులు ఇంత పెద్ద స్థాయిలో ఆందోళనకు పూనుకున్నటువంటి వైనం అనేక రకాలుగా చర్చనీయాంశం అవుతోంది. పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గంలోని పరిస్థితిని చక్కదిద్దుకోవడంలో ఫెయిల్ అవుతున్నారా అనే ప్రశ్నను తెర మీదకు తీసుకొస్తుంది. జనసేన పార్టీ వ్యూహాలు బెడిసి కొడుతున్నాయా అనే అనుమానానికి ఆస్కారం ఇస్తుంది. ఆ పార్టీ నేతల ధోరణి ఇలాంటి అనేక అనేక సమస్యలకు ఆజ్యం పోస్తున్నట్టు అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా జనసేన పార్టీ నాయకత్వం ఇప్పటికే 4 మ్యాన్ కమిటీ వేసాం, నియోజకవర్గంలో పరిస్థితులను చక్కదిద్దుతాం ఇట్లా మాటలు చెప్తున్నటువంటి జనసేన పార్టీ అధిష్టానం పిఠాపురంలో పీఠం కిందకు నీళ్లు వచ్చేసే ప్రమాదం దాపురిస్తున్నటువంటి ఇలాంటి పరిస్థితులు చక్కదిద్దుకోకపోతే ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్న పెద్ద ప్రయోజనం ఉండదన్నది గ్రహించాల్సినటువంటి అవసరం.